వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రవి అయితే అక్కితో చాలా కోపంగా, ఆ ఆఫీస్లో చైర్మన్కి నేను పిఏగా కాదు, నాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు, ఒక హోదా, ఆ ఆఫీస్లో నాకంటూ ప్రత్యేకమైన ఒక చైర్ కావాలి, వెళ్ళి మీ అన్నయ్యతో నువ్వు చెప్పు అని చెప్పి రవి చాలా కోపంగా చెప్తూ ఉంటాడు. ఇక అక్కి అయితే భయపడుతూ అదేంటండి అలా అనేశారు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇదంతా జరగకపోతే మనం ఇద్దరం కలిసి ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి రవి చెప్తూ ఉంటాడు. ఇక అది విని అక్కి అభయ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య మనం కొత్తగా స్టార్ట్ చేసిన వెంచర్ గురించి, దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్ గురించి అంతా ఇప్పటి నుంచినే రవి చూసుకుంటాడు అని చెప్పి అక్కి అభయ్తో చెప్తూ ఉంటే, ఇక అభయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయి, అక్కి నువ్వు అబ్రాడ్లో చదువుకున్నావు, ఏ వర్క్ ఎలా చేయాలో చేయకూడదో నీకంటూ ఒక నాలెడ్జ్ ఉంది, నీ భర్త ఆఫ్టర్ ఆల్ డిగ్రీ పాస్ అయ్యాడు అంతే అని చెప్పి ఆ అభయ్ చాలా కోపంగా చెప్తూ ఉంటాడు. ఇక రవి ఆ మాటలన్నీ విని, అయితే ఏ డిగ్రీలు లేకుండా ఒక చైర్మన్ పదవిలో అతన్ని ఎలా కూర్చోబెట్టారు అని చెప్పి రవి అడుగుతూ ఉంటాడు. ఇక అభయ్ అయితే నా నిర్ణయం అంతా కరెక్టే, నేను ఏం చేసినా కూడా ఆలోచించి చేస్తాను అని చెప్పి అభయ్ అంటూ, లో క్లాస్ వాళ్ళు ఇంతకంటే ఇంకా గొప్పగా ఎలా ఆలోచిస్తారు అని చెప్పి ఒక్కసారిగా అభయ్ అనగానే ఇక రవి అయితే చాలా కోపంగా, ఎవర్రా లో క్లాస్, ఎవర్రా నోరుజారి మాట్లాడింది అని చెప్పి ఇద్దరు ఒకరినొకరు గొడవపడి కొట్టుకుంటూ ఉంటారు. ఇక అది చూసి మాయ అయితే చాలా సంతోషపడిపోతూ నవ్వుతూ ఉంటుంది. ఇక రవిని అక్కి ఆపుతూ ఉంటే జెండే కూడా అభయ్ని ఆపుతూ ఉంటాడు. అలా కొట్టుకోకండి అని చెప్పి ఇద్దరు కలిసి చెప్తూ ఉంటే ఇద్దరు వినకుండా ఒకరినొకరు గొడవపడి కొట్టుకుంటూ ఉంటారు.